Praise the Lord. నేటి వాగ్దానము: ప్రభు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మును హెచ్చించును. యాకోబు పత్రిక 4వ అధ్యాయము 10వ వచనము. తన్ను తాను హెచ్చించుకునివాడు తగ్గింపబడుననియు, తన్ను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడిననియు ప్రభు సెలవిచ్చెను. దావీదు యొక్క జీవితం మనం గమనించినట్లయితే, దావీదును దేవుడు ఆశీర్వదించినప్పుడు దావీదు దేవుని సన్నిధిలో ఈ విధంగా ప్రార్థించాడు. దేవా యెహోవా, నీవు నన్ను ఇంత హెచ్చులోనికి తెచ్చుటకు నేను ఎంతటి వాడను అని అంటున్నాడు. అంతగా దావీదు తగ్గించుకున్నాడు కనుక దేవుడు శాశ్వత కాలం వరకు అతని సంతానమును, ఆకాశమున్నంత వరకు అతని సింహాసనమును నేను నిలిపెదను అని దేవుడు దావీదునకు ప్రమాణం చేశాడు. కనుక ప్రభు దృష్టికి మనల్ని మనం తగ్గించుకున్నప్పుడు ఆయన తన సొంత సమయంలో మనల్ని హెచ్చిస్తాడు. ఎవడు దీనుడై నలిగిన హృదయం గలవాడై నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టించున్నానని ప్రభు సెలవిచ్చున్నాడు. ఆమెన్.